రంగన్న అనే మంచి మనసు గల వ్యక్తి రామాపురంలో నివసించేవాడు. అతనికి గంగన్న అనే వ్యక్తితో స్నేహం ఏర్పడింది. గంగన్న చాలా తెలివిపరుడు, రంగన్న మాత్రం జాలి, దయాగుణం కలవాడు. గంగన్నకు కొంత డబ్బు అవసరమైంది. వెంటనే రంగన్న దగ్గరకు వెళ్లి, మిత్రమా, నేను చాలా ఇబ్బందుల్లో ఉన్నాను, నాకు ఒక వెయ్యి రూపాయలు బదులు ఇవ్వగలవా అని అడిగాడు. అసలే జాలిపరుడైనటువంటి రంగన్న కాదనలేక, అయ్యో మిత్రమా, నీ కష్టం నా కష్టం కాదా అని గంగన్నకు వెయ్యి రూపాయలు డబ్బులు ఇచ్చాడు. గంగన్న ఆ డబ్బులు తీసుకుంటూ, మిత్రమా, తొందరలోనే నీ సొమ్మును తిరిగి ఇస్తానని అన్నాడు. కొంతకాలం గడిచాక కూడా రంగన్న దగ్గర తీసుకున్న డబ్బులు గంగన్న ఇవ్వలేదు. రంగన్న గంగన్నను డబ్బులు అడిగినప్పుడల్లా ఏవో సాకులు చెప్పి తిరిగేవాడు. అయినా ఈ కాలంలో డబ్బులు సంతోషంగా తీసుకుంటారు గాని తిరిగి ఇచ్చేటప్పుడు మాత్రం మనకు చుక్కలు చూపిస్తారు. అలానే గంగన్నను డబ్బులు అడిగి అడిగి రంగన్నకు విసుగు వచ్చింది. అలా కొంతకాలం గడిచాక డబ్బులు అడిగి విసిగిపోయిన రంగన్న తన సొమ్ము రాబట్టుకోవడం కోసం గంగన్నను గట్టిగా నిలదీశాడు. అసలు నువ్వు డబ్బులు ఎప్పుడు ఇచ్చావని కనపడినప్పుడల్లా అడుగుతున్నావు అని రంగన్నను దబాయించాడు ఆ గంగన్న. ఆ మాటలు విని విస్తుపోయిన రంగన్న ఆ గ్రామ పెద్దలకు అసలు విషయం అంతా చెప్పాడు. మర్నాడు ఆ గ్రామ పెద్దలు రంగన్నను గంగన్నను పిలిపించి విచారించగా, నేను రంగన్న దగ్గర డబ్బులే తీసుకోలేదని కరాఖండిగా అందరిలో చెప్పేశాడు. అయ్యా, సత్య ప్రమాణంగా చెబుతున్నాను, నేను గంగన్నకు వెయ్యి రూపాయలు బదులు ఇచ్చాను, ఇతను అంతా అబద్ధం చెబుతున్నాడని ఆ గ్రామ పెద్దల ముందు బాధపడ్డాడు రంగన్న. అయ్యా, నేను కూడా సత్య ప్రమాణంగానే చెబుతున్నాను, రంగన్న దగ్గర డబ్బులే తీసుకోలేదన్నాడు ఆ గంగన్న. ఆ ఇద్దరు దేవుడుపై ప్రమాణం చేయడం వల్ల ఆ గ్రామ పెద్దలకు ఈ సమస్య సవాలుగా మారింది. ఇందులో ఒకరి మాట నిజం, ఇంకొకరు మాట అబద్ధం. అసలు ఈ విషయం ఎలా తీర్చాలని ఆలోచిస్తూ, సరే, ఈ విషయం రేపు తీరుద్దాం, ఇప్పుడు చీకటి పడుతోంది, రేపు రండి అని అక్కడి నుండి అంతా వెళ్లిపోయారు. మరుసటి రోజు గ్రామాధికారి వారిద్దరినీ విచారిస్తుండగా అక్కడికి ఓ యువకుడు వచ్చి, అయ్యా, మాది పక్క ఊరే, మా ఊర్లో ఇటువంటి సందర్భాలలో చింతచెట్టు సాక్ష్యం చెబుతుంది అన్నాడు. అక్కడున్న వారికి అతని మాటలు ఆశ్చర్యం కలిగించాయి. చింతచెట్టు సాక్ష్యం చెప్పడం ఏంటి అని ఆ యువకుడ్ని గ్రామాధికారి ప్రశ్నించాడు. అయ్యా, నేను నిజం చెప్తున్నాను, చింతచెట్టు సాక్ష్యం చెబుతుంది, వీరి సమస్యకు పరిష్కారం దొరుకుతుంది అని నమ్మ పలికాడు ఆ యువకుడు. సరే అని ఆ గ్రామాధికారులందరూ రంగన్నను గంగన్నను ఆ చెట్టు దగ్గరికి తీసుకెళ్లగా, రే, నీవు రంగన్న దగ్గర తీసుకున్న నాలుగు వేల రూపాయలు తిరిగి ఇవ్వు, లేదంటే ఇక్కడే తల పగిలి చస్తావని ఆ చింత చెట్టు పలికింది. ఆ మాటలు విన్న గంగన్న గజగజ వణుకుతూ, ఈ చెట్టు చెప్పేదంతా అబద్ధం, నేను రంగన్న దగ్గర తీసుకున్నది ఒక వెయ్యి రూపాయలు మాత్రమే, ఇదిగో పట్టు నీ సొమ్ము అని ఆ డబ్బును అందరి సమక్షంలో రంగన్నకు వెయ్యి రూపాయలు ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోయాడు రంగన్న. ఆ చెట్టు మాట్లాడడం అక్కడున్న వారందరికీ ఆశ్చర్యం కలిగించింది. మాది పక్క ఊరు అని చెప్పి వచ్చిన యువకుడు ఆ చెట్టు దిగి, ఈ అయ్యగారే అంతకుముందు చెట్టుపైన కూర్చోబెట్టి నాటకం ఆడించాడని చెప్పాడు. అక్కడున్న వారందరూ ఆ గ్రామాధికారిని మెచ్చుకున్నారు.
ఈ వీడియో నచ్చిందా? ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.